నమస్కారం అండి. నేను పదహారో వార్డు వార్డులో భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసినాను. వార్డు why వార్డులకు వెళ్తే అన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. లైట్ల గురించి, వీధి లైట్ల గురించి, స్టడీ పరంగా చదువుకోలేని పరిస్థితి, మురికి కాలువ లేక, ఇండ్లు లేక, ఇల్లులు వచ్చినా కూడా మీరు వేరే మేము వేరే అనే అధికారంగా వచ్చిన వాటిని కూడా మళ్లింపు చేయడం అనేది వాళ్ళ వాయసు ప్రజలది చాలా ఘోరంగా ఉన్నాయి లోపలికి వెళ్తే. అందుకోసము ప్రజలందరూ నరేంద్ర మోడీ గారు ఇచ్చే పథకాలను గుర్తించి నాకు రేషన్ బియ్యము, ప్రతి ఒక్కటి పిల్లల చదువులు, ఉజ్వల గ్యాసు, చాలా చాలా చెప్పాలనుకుంటే మూడు వందలకు పైగా అభివృద్ధి చేసిన పథకాలు ఉన్నాయి. అక్కడ అతనే ఉన్నాడు, మనకేంది, ఎక్కడో ఇక్కడ అవసరమా అనే తీర్ల జనాలకు తెలియక అట్లనే ఉంటున్నారు. మనం అభివృద్ధి కావాలంటే కమలం పువ్వు గుర్తుకు ఓటేసి భారతీయ జనతా పార్టీని గెలిపించాలని ఈ గల్లీలో వేసిన ఓటు మో మోడీ గారికి గెలుపని మేము అభ్యర్థులం పదహారు మందిని కూడా అదే కోరుకుంటూ ప్రచారంలో ఇంటింటికి, గడప గడపకు, ఒక ఇంటికి నాలుగు సార్లు, పది సార్లు, తర్వాత వచ్చేసి తెల్ల నైట్ అనక తెల్ల పొద్దున అనక మేము రిస్క్ పడుతున్నాం. మా కష్టాన్ని కూడా గుర్తించి పేదవాళ్ళ కోసం పేదవాళ్ళు వచ్చిండ్రనే భావనతోటి అమూల్యమైన ఓటేసి మా భారతీయ జనతా పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నాం.
జై.
మాకు సమస్యలల్లా ఏమున్నా నా మనకు ఒక పెద్ద నాయకుడు ఉన్నాడు మాకు అండగా, హుస్సేన్ నాయక్ అన్న. ఆ అన్నయ్య అండతోటి మేము కూడా బయటికి వెళ్ళడం జరుగుతుంది. ఏ విషయంలో కూడా మేము పరిస్థితి ఇట్లా అంటే అన్నయ్య మా మమ్మలను ఏందని ఆలోచించి మా దగ్గరికి రా వస్తాడు. సాధక బాధలు మన జిల్లా, మన ఏరియా, మన జిల్లా ముద్దు బిడ్డ అన్నయ్య కోసం కూడా అతను అన్నయ్య కూడా నిలబడేటప్పుడు మేము ఇదే ప్రచారం ఇట్లే రిస్క్ పడ్డాము. అయినా ఆయనను కూడా ఇట్లనే చేసి రానివ్వలేదు. తర్వాత వచ్చేసి మోడీ గారు గుర్తించి ఆయనకు ఒక మండలం, జిల్లా కాకుండా రాష్ట్రాలకే, దేశాలకే అతను ఒక చెప్పలేని ఇక మాకు సంతోషంలో అంత గౌరవం, పార్టీకే గౌరవం వచ్చింది.
దేశ జై భారత్, జై మోదీ, జై హుస్సేన్ నాయక్.
మేము ఇక్కడికి వచ్చి కోరిక మేరకు అన్న అన్న వచ్చి కూడా మా బాధ సాధకాలు చూసి కమలం గుర్తు కోటేసి మీ ప్రజలను ప్రజల అభివృద్ధి కోసం ముందుకొచ్చిండ్రు, వాళ్ళని గెలిపియ గెలిపియాలని మాకు అండదండగా ఉంటానని అందరి ప్రజల సమక్షంలో అన్న అన్నయ్య కూడా చెప్పడం జరిగింది. రీసెంట్ ఇప్పుడు రెండు నెల తర్వాతకి నెల క్రితం నెల క్రితం హాస్పిటల్లో కూడా మాకు ఫండ్స్, ఇప్పుడు హాస్పిటల్ ఏరియా హాస్పిటల్ ఏరియా హాస్పిటల్కు అందరూ పోవడానికి ఇబ్బంది అవుతుంది, ఆటోలు లేక బండ్లు లేక అంతా ఇబ్బందులు అవుతున్నాయని హాస్పిటల్ కూడా మాకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఎంత వచ్చిందమ్మా?
వచ్చేసి ల్యాప్టాప్లు కొంతమందికి ఇచ్చిండ్రు, కొన్ని ఇవ్వాల్సినవి చాలా. కుట్టు మిషన్లు, చిన్న చిన్న వ్యాపారాలకు ముద్రా లోన్స్ చాలా ఉన్నాయి, పథకాలు ఉన్నాయి. కాక బయటికి పోవడానికి సొమ్ము వేరే అవుతుంది, సోకు ఒకరిది అవుతున్నది. కాబట్టి ఈ పదకొండవ తారీఖు జరిగే ఎన్నికలను గుర్తించి అమూల్య మీ అందరి అమూల్యమైన ఓటు వేసి మా పదహారు వార్డులలో నిలబడ్డ సభ్యులను విజయవంతం చేయాలని కోరుకుంటున్నా. జై భారత్, జై నరేంద్ర మోడీ గారు.